E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ లిమిట్లో ఉన్నటువంటి నియర్ కుమ్మరవాలనపల్లి, అలాగే మనము ఆ లిమిట్లో అవుట్కట్స్లో ఉన్నామండి. మరి కంతంపల్లి అవుట్కట్స్లో ఉన్నాము. మరి ఇక్కడ మనం చూస్తున్నాం, ఈరోజు మనము ఈ యొక్క ఏదైతే చాలా ప్రతిష్టాత్మకంగా మరి రాయచోటి, కదిరి, రాజంపేట, నెల్లూరు, రాపూరు, నెల్లూరు, మరి అలాగే కడప, మరి తదితర ప్రాంతాలు, తిరుపతి కూడా ఈ యొక్క రోడ్డు వెళ్తుంది. ఈ మార్గానికి ముందు ఇదివరకు మనం చూస్తే సింగిల్ రోడ్డు అనేటువంటిది ఉండింది. మరి దాదాపు ఒక సంవత్సరం కాలం నుండి మరి ఈ యొక్క రోడ్లు పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ గాండ్లపెంట, ఎంపీ కుంట, మరి అలాగే సోలార్ ప్లాంట్, మన యొక్క రాయలసీమకే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సోలార్ ప్లాంట్ అనేటువంటి కూడా ఎన్పి కుంట మండలంలో ఉంది. మరి ఇక్కడ ఈ మండలాలకే కాక వివిధ జిల్లాలకు కూడా ఈ యొక్క రోడ్డును గుండా వెళ్ళేటువంటిది. మరి అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా యోగి వేమన గారి, విశ్వకవి యోగి వేమన గారి యొక్క జీవ సమాధి గాండ్లపెంట మండలంలో కావచ్చు. మరి అలాగే తిమ్మమ్మ మర్రిమాను గూటిబయలు ఎన్పి కుంట మండలంలో కావచ్చు. మరి అలాగే మనకి వెలుగిల్లు ప్రాజెక్టు కావచ్చు, మరి తిరుపతికి వెళ్ళే రూట్ కావచ్చు. మరి వేలాది వెహికల్స్ నిత్యం కూడా ఈ రోడ్డు కూడా కదిరి, మరి రాయచోటి రోడ్డు, మరి అలాగే మనం ఒకసారి గమనిస్తే గాండ్లపెంట, ఎన్పి కుంట తదితర గ్రామాలకి తదితర ప్రదేశాలకు వెళ్ళేటువంటి రోడ్డు. మళ్ళీ ఈ రోడ్డు డబల్ రోడ్డు చేయాలనేటువంటి సంకల్పంతో ఆర్ఎంబి వాళ్ళు మరి ఈ యొక్క రోడ్డు నిర్మాణం గత సంవత్సరం నుండి చేపట్టారు. మరి నత్తనడకగా సాగుతున్నటువంటి ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటిది నూతనంగా ఏర్పడినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, మరి అలాగే మన కదిరికి ప్రియతమ నాయకుడు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యేగా గెలిచడం, మరి ఆయన మొట్టమొదటి వాగ్దానాల్లో కదిరి రాయచోటి రోడ్డు ఏదైతే ఎన్పి కుంట వరకు వర్క్ అనేటువంటిది ఉందో ఇది ఖచ్చితంగా ఈ యొక్క ఏ మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు కావచ్చు, ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలు కావచ్చు, వాహనదారులు కావచ్చు. మరి గతంలో మనం ఒకసారి చూస్తే చిన్న చిన్న యాక్సిడెంట్లు, టూ వీలర్లో వెళ్ళేటువంటి వాళ్ళు, ఆటోలో వెళ్ళేటువంటి వాళ్ళు, కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, కొన్ని కొన్ని సంఘటనలు కూడా ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి అటువంటి తరుణంలో ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశాభావాన్ని అనుగుణంగా ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే, మరి అలాగే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలుస్తానే మొట్టమొదటిగా చేపట్టే పనుల్లో ఈ యొక్క కదిరి రాయచోటి రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు నిర్మాణం చేపడతానని వాగ్దానం ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఆయన చెప్పిన 3 నెలల్లో పూర్తి చేస్తామనేటువంటి ఆ ఒక్క మాటకు అనుగుణంగానే ఈ యొక్క రాయచోటి ఎన్పి కుంట వరకు ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు నిర్మాణ పనులు అనేటువంటివి మనం గత ఒక నెలకు ముందు మనం చూసాం. ఎమ్మెల్యే గారు స్వస్థాలతో మరి ఈ రోడ్డుకి భూమి పూజ కూడా చేశారు. మరి తదుపరి కార్యాచరణ రూపం అనేటువంటిది మనము ఒకసారి చూస్తే, మరి ఈ మధ్యకాలంలో మనం ఒకసారి చూసుకుంటూ పోతే ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటిది మన కదిరి ఏదైతే మనకి కుమరాలపల్లి లిమిట్స్, కదిరి రోడ్లో ఉన్నటువంటి కుమరవాన్లపల్లి లిమిట్స్ నుండి మళ్ళీ గాండ్లపెంట మండలానికి సంబంధించినటువంటి కంతాపల్లి కావచ్చు, మరి అలాగే మరి మనకి యోగి వేమన గారికి వెళ్ళేటువంటి మరి ఏదైతే కటార్పల్లి క్రాస్ ఉందో ఆ క్రాస్ కావచ్చు, మరి అటువైపు మరి గాండ్లపెంట కావచ్చు, మరి అలాగే మనము ఎన్పి కుంట కావచ్చు, ఎన్పి కుంట వరకు వెలుగిల్లు వరకు ఈ యొక్క గాలివీడి వరకు ఈ యొక్క రోడ్డు నిర్మాణం అనేటువంటి చకచకా పనులు జరుగుతున్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి ఒక వారం క్రితం కూడా ఈ రోడ్డు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయని గుత్తేదారులు అలాగే ఎమ్మెల్యే గారు కూడా స్వయాన ఆయనే వచ్చి ఈ యొక్క విజిట్ చేసినటువంటిది కూడా మనం ఒకసారి చూడొచ్చు. మరి ఈ ప్రాంత ప్రజలంతా కూడా గతంలో మనం కూడా వీడియోలు చేసినప్పుడు ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉందని ఈ ప్రాంత ప్రజలంతా బాధపడుతున్నటువంటి తరుణంలో వాళ్ళతో కూడా మనము కొంతమందితో మాట్లాడడం జరిగింది, ఎట్లా పరిస్థితి అని. మరి ఈ రోడ్డు గుండా వెళ్తుంటే మాకు చెదురుముదురు యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయి, చాలా మందికి కాళ్ళు విరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి, కొన్ని ప్రమాదాలు జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. చాలా ప్రాణం అనేటువంటి చాలా విలువైంది. ఈ రోడ్డు నిర్మాణం అంతా అయిపోతే ఈ ప్రాంత ఈ రెండు మండలాలకే కాక ఇట్లా వెళ్ళేటువంటి వాహనాలు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది అని చెప్పినటువంటి సంఘటనలు ఉన్నాయి. మరి దాని యొక్క వాళ్ళ ఆలోచన విధానంగా, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆలోచన విధానంగానే ఇక్కడ వాహనాలు వెళ్ళేటువంటి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, మరీ ముఖ్యంగా మనం ఒకసారి చూస్తే శ్రీ సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్ పుట్టపర్తి కూడా మనకి దగ్గరలో ఉంది. మరి అలాగే ఈ ప్రాంతం కూడా, ఈ ప్రాంతం నుండి వచ్చేటువంటి నిత్యము వేలాది వెహికల్స్ కూడా చాలా ఇబ్బందిగా వెళ్ళేటువంటి పరిస్థితులు. మరి అటువంటి తరుణంలో ఇదంతా గుర్తెరిగినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు గుత్తేదారులతో మాట్లాడి యుద్ధ ప్రతిపాదికన ఈ యొక్క రోడ్డు నిర్మాణం అనేటువంటివి చేయాలని వాళ్ళకి సూచనలు సలహాలు ఇచ్చి, అలాగే సంబంధిత శాఖ మంత్రివర్యులు అలాగే సీఎం గారి దృష్టికి, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క రోడ్డు అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి, నేను ఈ ప్రాంత ప్రజలకు మాట ఇచ్చాను అనేటువంటి ఆయన ఆలోచన విధానంతోనే ఈ రోడ్డు అనేటువంటిది పూర్తి పనులు అనేటువంటివి చేస్తున్నారు. ఈ రోడ్డు కూడా చాలా త్వరగా మీకు అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రాంత ప్రజలంతా కూడా హర్షధ్వానులతో ఖచ్చితంగా ఇది పూర్తి చేస్తాము అని ఈ యొక్క రోడ్డు నిర్మాణం అనేటువంటిది చేపట్టారు. మరి మనం చూస్తున్నాం గత ఒక నెల ముందు వచ్చినప్పుడు మనకి ఈ రోడ్డు అక్కడక్కడ కూడా వర్కులు జరుగుతున్నటువంటిది. ఇప్పుడైతే దాదాపు ఒక రోడ్డు నిర్మాణం అనేటువంటి ఈ ప్రాంత ప్రజల అనుగుణంగానే ఎక్కడ కూడా వాహనదారులకి అసౌకర్యంగా లేకుండా సౌకర్యవంతంగానే వాహనాలు వచ్చి పోవడానికి ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా ఎటువంటి ఆటంకం కలగకుండా మరి సుదీర్ఘ ప్రాంతాలు వెళ్ళేటువంటి వాహనదారులకి ప్రయాణికులకి కూడా సురక్షితమైనటువంటి ప్రయాణం, ఆహ్లాదకరమైనటువంటి ప్రయాణం, ఆరోగ్యకరమైనటువంటి ప్రయాణము, సురక్షితమైనటువంటి ప్రయాణం జరగాలనేటువంటి సంకల్పంతో ఈ రోడ్డు నిర్మాణం గుత్తేదారులు కూడా తగు అధికారుల యొక్క సూచనల సలహాలతో ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటిది చేయబడుతున్నటువంటిది మనం చూడొచ్చు. ఈ రోడ్డు త్వరలోనే మన ప్రజలకు అనుగుణంగా ఈ రోడ్డు అందుబాటులోకి వస్తుందని మా ఈ News తరఫున కూడా ఆశించవచ్చు.